స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు వచ్చేసి ముప్పై నాలుగవ రోజు నైట్ టైం పూజ అండి. నైట్ టైం వచ్చేసి ఇంట్లో పూజ అనేది చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకరి ఇంటికి అయ్యప్ప స్వామి పడి పూజ అని పెట్టుకున్నారండి. ఆ ఇల్లు వచ్చేసి మా ఊరిలోనే ముప్పై మంది స్వాములు అనేది మాల వేశారని చెప్పాను కదా. ఆ మాల వేసిన వాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కో రోజు అనేది ఇలా పూజ అనేది ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కరు వచ్చేసి మామూలుగా పూజ గదిలో స్వామి పటాన్ని పీఠం పెట్టుకుంటాం కదా, అక్కడ వచ్చేసి పూజ చేసుకుంటారు. కానీ ఈ రోజు వచ్చేసి అంటే పడి పూజ ఎలా చేస్తారో సేమ్ అలానే మెట్లు పెట్టేసి ఆ మెట్లు అంటే మామూలుగా పడి పూజ లాగా చేశారనమాట. ఇక్కడ వచ్చేసి ఆ ఇంట్లో ఆ స్వా అంటే స్వాములకి భిక్ష కోసం ఏం చేశారో అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని అలా ఆ స్వామికి అన్నదాన ప్రభు కాబట్టి ఆ స్వామికి కూడా ఇలా చేసినవన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఆ ఇంటి యజమాని ఇలా తల మీద పెట్టేసుకొని ఆ స్వామికి భిక్షలాగా పెడతారనమాట. ఇలా భిక్షలాగా తల మీద పెట్టుకొని ఆ ఇంటి ఇంట్లో వాళ్ళు ఇంటికల్లా వాళ్ళు మొత్తం పిల్లలు పెద్దలు ఆ స్వామితోటే వెళ్ళాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆ బంతి పూలు అనేది తెచ్చారు కదా, ఆ బంతి పూలు అనేది స్వాములందరి మీద, కన్యస్వాముల మీద, పెద్ద స్వాముల మీద అలా స్వాములందరి మీద చల్లేసిన తర్వాత అసలైన మెయిన్ నాకైతే చాలా ఇష్టం అన్నమాట అయ్యప్ప స్వామి మెట్ల పూజ అనేది. ఈ మెట్లు పూజ అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా వెలిగించినప్పుడు ఆ కర్పూర జ్యోతిలో స్వామి అలా వెలిగిపోతూ ఉంటాడు.
ఇలా పద్దెనిమిది మెట్ల మీద ఇలా కర్పూరం అనేది వెలిగించేసిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి స్వాములందరికీ శరణాలు అనేది చెప్ అంటే స్వామి శాంతించేదానికి ఒక పాట అనేది పాడతారండి. ఆ పాట అనేది పాడేసిన తర్వాత స్వాములందరికీ భిక్ష అనేది పెడతారనమాట. భిక్ష కోసం వచ్చేసి మన ఆ స్వా తొమ్మిది రకాలైనా చేసుకోవచ్చు, పదకొండు రకాలు, ఐదు రకాలు అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మెట్లు పూజ చేశారు కదా, ఆ మెట్లు కర్పూరం అనేది కొండెక్కిందాక స్వాములు కూడా ఇలా బయట కర్పూరం అనేది వెలిగించేసుకుని ఇలా డ్యాన్స్ డ్యాన్స్ అంటే తేట తుల్లి ఆడటం అంటే అయ్యప్ప స్వామికి ఇష్టం కాబట్టి ఇలా ఎగురుతూ ఆ కొండెక్కిందాక ఉంటారనమాట. అలా ఎక్కిన తర్వాత స్వామికి ఇలా ఈ పూజకి వెళ్ళిన దగ్గర నుంచి మా స్వామికి అక్కడ తింటూనే వామిటింగ్స్ అనేవి అయ్యాయండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి జ్వరం అనేది ఫీవర్ వచ్చేసి మార్నింగ్ కూడా సేమ్ అలానే ఉందన్నమాట.
చన్ అంటే చన్నీట స్నానం చేస్తారు కాబట్టి చిన్నపిల్లలు కదండి, వాళ్ళు తట్టుకోలేక అలా వచ్చేసింది అనమాట. అంతా అయ్యప్ప స్వామి చూసుకుంటారు. ఈ స్వాములందరూ ఇలా భిక్ష చేసిన తర్వాత అలా వెంగిలి ప్లేట్లు ఉంటాయి కదా, అవన్నీ తల మీద పెట్టేసుకొని ఒక మూలన వేసేసి ఆ స్వామి ఇంటి గల్ ఇంటి యజమాని స్వామి మీద ఆ స్వాములు అందరూ చేతులు కడుగుతారనమాట.